రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించిన కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని. ఈ పథకం ద్వారా కుటుంబానికి నెలకు వెయ్యి ఆసరా అవుతుందని, పేద ప్రజల కోసం ఈ పథకాన్ని తీసుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అభినందించిన ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మున్సిపాలిటీ ఇరవై తొమ్మిదో వార్డులో తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డు లబ్ధిదారులకు అందిస్తున్న సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని మాట్లాడుతూ, ఇంతకుముందు దొడ్డు బియ్యం రేషన్ షాపులో ఇస్తే వాటిని అమ్ముకొని మరలా నలభై యాభై రూపాయలు పెట్టి సన్నబియ్యం కొనుక్కునే పరిస్థితి ఉండేదని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని, ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకం ద్వారా ఒక మనిషికి రెండు వందల యాభై రూపాయలు, నలుగురు కుటుంబ సభ్యులు ఉన్న కుటుంబానికి ప్రతి నెల వెయ్యి రూపాయలు లబ్ధి చేకూరుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీల్లో భాగంగా రెండు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఐదు వందలు రూపాయలకే వంట గ్యాసు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం లభిస్తా ఉన్నాయి. కానీ ప్రభుత్వం చేసిన వాగ్దానాలు మరికొన్ని అమలు చేయవలసి ఉంది. మేము కూడా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం కూడా ప్రజలకు ఇచ్చిన హామీలను ఒకదాని తర్వాత ఒకటి అమలు చేయటానికి చూస్తా ఉంది. ఏది ఏమైనా ఈ సన్న బియ్యం పథకం ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ పథకాన్ని ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి అభినందిస్తున్నానన్నారు.
కారణం, సన్న బియ్యం అనేది ఎవరు కూడా ఇక అమ్ముకోరు. అంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే ఆ దొడ్డు బియ్యాన్ని ఎనిమిది రూపాయలకి పది రూపాయలకి అమ్మేవాళ్ళు. మనిషికి ఆరు కేజీలు ఇచ్చినా వాటిని అమ్ముకుంటే దాదాపు యాభై రూపాయలు అరవై రూపాయలు వచ్చాయి. మరలా వీళ్ళు నలభై ఐదు యాభై రూపాయలు పెట్టి సన్న బియ్యం కొనాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు అంటే అట్లా కొనటం అంటే మళ్ళీ ఆరుకి ఆరు యాభైలు వేసుకుంటే దాదాపు మళ్ళీ మూడు వందలు పెట్టేది పెట్టేవాళ్ళు. అంటే రెండు వందల యాభై నష్టం ఎదురు పెట్టి కొనేవాళ్ళు. ఇప్పుడు బయట కొనే పరిస్థితి లేదు కాబట్టి మనిషికి కనీసం రెండు వందల యాభై రూపాయలు మిగులుతాయి. అంటే నలుగురు ఉన్నారనుకోండి సగటున నాలుగు రెండు వందల యాభైలు కనీసం వెయ్యి రూపాయలు ఇప్పుడు నెలకి డైరెక్ట్గా మనకు వచ్చే ఆదాయం ఇది. అదేవిధంగా రెండు వందల యూనిట్స్ కరెంటు కానీ, లేకపోతే మన సిలిండర్ సంబంధించి ఐదు వందలకు సంబంధించి గ్యాస్ సిలిండర్ కానీ, మహిళలకి బస్సు సౌకర్యం కానీ, ఇటువంటి అనేక సౌకర్యాలు లభిస్తూ ఉన్నాయి. అదే చేసిన వాగ్దానాలన్నీ ఇంకా పూర్తిగా ప్రభుత్వం అమలు చేయలేకపోయినప్పుడు కూడా మేము కూడా అడుగుతున్నాం, వాటిని కూడా ఒక టైం బౌండ్గా తీసుకుని ఆ హామీలు కూడా అమలు పరచాలని చెప్తున్నాం. వాళ్ళు కూడా ఒక ఒక step by step step by step అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ముందు ఈ పథకం సంబంధించి ఇది చాలా మంచి పథకం. నేను ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని కూడా అభినందనలు తెలియజేస్తూ ఇవాళ మహిళలకి, కుటుంబాలకి, పేద కుటుంబాలకి చాలా ఉపయోగదాయకమైన పథకంగా భావిస్తూ మీరు సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటూ అందరికీ నమస్కారం.